Welcome to all purpose channel. ఈ వీడియోలో పదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో నుండి పదవ పాఠ్యాంశం కన్యాశుల్కం, ఈ పాఠ్యాంశం యొక్క రచయిత పరిచయం గురించి చూద్దాం. రచయిత పరిచయంలో మొదటి పాయింట్ పాఠం పేరు కన్యాశుల్కం. రెండు, రచయిత పేరు గురజాడ అప్పారావు గారు. మూడు, జననం ఇరవై ఒకటి తొమ్మిది పద్దెనిమిది వందల అరవై రెండు. నాలుగు, మరణం ముప్పై పదకొండు పంతొమ్మిది వందల పదిహేను. ఐదు, జన్మస్థలం విశాఖపట్నం సమీపంలోని రాయవరం గ్రామంలో జన్మించారు. ఆరు, తల్లిదండ్రులు కౌసల్యమ్మ, వెంకట రామదాసు గారులు. కౌసల్యమ్మ, వెంకట రామదాసు వీరు అప్పారావు గారి తల్లిదండ్రులు. ఏడు, రచనలు. గురజాడ వారు రచించినటువంటి రచనలు నాటకాలు, కథలు, కవితా సంపుటిలు. ఈ విధంగా చూస్తే నాటకాలు కన్యాశుల్కం, కొండుభట్టీయం, బిల్హణీయం ఇవి నాటకాలు. కథలు దిద్దుబాటు, పెద్ద మసీదు, మీ పేరేమిటి, సంస్కర్త హృదయం, మెటిల్డా అనేవి కథలు. ఈ కవితా సంపుటి ముత్యాల సరాలు అను కవితా సంపుటను రచించారు. నాటకాల్లో కన్యాశుల్కం పూర్తిగా రాయబడింది. కొండుబట్టీయము, బిల్హణీయము ఇవి పూర్తిగా రాయబడలేదు. ఎనిమిది, బిరుదులు. కవిశేఖర, అభ్యుదయ కవితా పితామహుడు అను బిరుదులు కలవు. గురజాడ అప్పారావు గారికి కవిశేఖర, అభ్యుదయ కవితా పితామహుడు అను బిరుదులు కలవు. తొమ్మిదవ పాయింట్, ముఖ్యాంశము. ఆధునిక సాహిత్యానికి వేగుచుక్కగా పిలిచే గురజాడవారు రాసిన కన్యాశుల్కం నాటకం మొట్టమొదటిసారిగా విజయనగరంలో పదమూడు ఎనిమిది పద్దెనిమిది వందల తొంభై రెండులో ప్రదర్శించారు. పదవ పాయింట్, పాఠ్యభాగం. ప్రస్తుత పాఠ్యభాగం కన్యాశుల్కం నాటకంలోని ద్వితీయాంకం మొదటి భాగం నుండి స్వీకరించడం జరిగింది. ప్రస్తుత పాఠ్యభాగం కన్యాశుల్కం అనే పాఠ్యభాగం గురజాడవారు రాసినటువంటి కన్యాశుల్కం నాటకంలోని ద్వితీయాంకము మొదటి భాగం నుండి స్వీకరించడం జరిగింది.
ఈ విధంగా కవి పరిచయాన్ని పది పాయింట్లలో రాసినట్లయితే పదవ తరగతి పబ్లిక్ పరీక్షలో పూర్తి మార్కులు తప్పనిసరిగా పొందే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా పూర్తి మార్కులు వస్తాయి. Thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పనిసరిగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు దీన్ని షేర్ చేయండి. Thank you.